జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీ ఇకపై గ్రేడ్ టూ కాదు, గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ప్రకటిస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ విజయానికి కారణం ఎమ్మెల్యే రోషన్ కుమార్ వారి కృషి, పట్టుదల, నిరంతర పోరాటం అని స్థానిక నాయకులు వెల్లడి. జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండ్రెడ్డి కిషోర్ మాట్లాడుతూ ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్, శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఈ ఇద్దరు సమన్వయం వల్లనే మున్సిపాలిటీ గ్రేడ్ వన్గా ఉన్నతమైనట్లు తెలిపారు. ఇటీవల జంగారెడ్డిగూడెం పట్టణ మాస్టర్ ప్లాన్ కూడా ప్రభుత్వం ఆమోదించిందని ఈ సందర్భంగా ప్రజలు హర్షం వ్యక్తం చేశారని అన్నారు. నాయకులు మాట్లాడుతూ సెప్టెంబర్ నెల అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యే రోషన్ కుమార్ టీడీపీ నాయకులతో కలిసి మున్సిపల్ శాఖ మంత్రి పి నారాయణ, ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్లను కలిసి వినతి పత్రం సమర్పించారని అన్నారు. నాయకులు కృషి ఫలితంగా నేడు ప్రభుత్వం జీవో రెండు వందల నలభై మూడు విడుదల చేయడంతో పాటు గెజెటెడ్ కూడా ప్రకటించిందని తెలిపారు. ఈ అప్గ్రేడ్తో Jal Jeevan mission two point O క్రింద భారీ నిధులు రాక పట్టణాభివృద్ధి వేగవంతం అవడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కొత్త అవకాశాలు లభించనున్నాయని నాయకులు పేర్కొన్నారు. వైసీపీ పాలనలో పట్టణ నిర్లక్ష్యంలో ఉన్న రోషన్ కుమార్ మాత్రం కేవలం ఏడాదిన్నర కాలంలోనే గ్రేడ్ వన్ హోదా మరియు మాస్టర్ ప్లాన్ అప్రూవల్ సాధించారని, ఈ నిర్ణయం ఆయన రాజకీయ జీవితంలో మరో మైలురాయి అని కూటమి నాయకులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇది మంచి ప్రభుత్వం అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. మన జంగాడు మున్సిపాలిటీని ఇప్పుడు వరకు గ్రేడ్ టూగా ఉందండి. దీన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ సారథ్యంలో కూటమి ప్రభుత్వం మన జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే గౌరవ ఎంపీ శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారు యాదవ్ గారి సారథ్యంలో దీన్ని జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి అప్గ్రేడ్కి మొన్న సెప్టెంబర్ రెండో తారీఖున మేము తీసుకెళ్ళి ఇచ్చొచ్చామండి. తీర్మానం ఇచ్చొచ్చాం. మన మన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారికి ఇచ్చొచ్చాము, తీసుకెళ్ళండి. దాన్ని మన గౌరవ ఎమ్మెల్యే గారు అలాగే ఎంపీ మన ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రి ద్వారా మంత్రిగా మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ఇచ్చామండి. నా అది ఇచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారు కంటిన్యూగా దాన్ని ఫాలో అప్ చేసి ఇవాళ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా వర్ధంతి వర్ధంతి సందర్భంగా ఇవాళ మన జంగాడ మున్సిపాలిటీకి అప్గ్రేడ్గా ఇచ్చి మనం ఎమ్మెల్యే గారికి ఇవాళ అప్గ్రేడ్గా జీవో వచ్చిందండి. దీనివల్ల మనం జంగాడ మున్సిపాలిటీ రానున్న కాలంలో ఎంతో ఎంతో అభివృద్ధి చెందుతుందండి. మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవుటర్ మన ప్లాన్ టౌన్ ప్లానింగ్ అంతా కూడా పెరిగిందండి. అట్లాగే ఇప్పుడు గ్రేడ్ వన్ గ్రేడ్ వన్గా మారి మన జంగాడ మున్సిపాలిటీ ఎంతో రానున్న కాలంలో ఎంతో అభివృద్ధి చెందుతుందండి. దీనివల్ల మన ప్రజలు కూడా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదండి. పనులు కానీ ఏమీ పెరగవండి. మనం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అమృత్ టూలో పెట్టుకుని దీని నుంచి ఇంకా ఫండింగ్ ఎక్కువ తెచ్చుకోవచ్చండి. అట్లాగే ఇప్పుడున్న స్టాఫ్కి డబుల్ స్టాఫ్ చేయించుకుని మనం ఇంకా పనులన్నీ కూడా శుభ్రంగా చేసుకుని చేసుకోవచ్చండి. దీనివల్ల రానున్న కాలంలో జంగాడ మున్సిపాలిటీ అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందండి. ఇది ఈ ఈ విజయాన్ని కూటమి విజయంగా వర్ణిస్తున్నామండి.
పట్టణ ప్రజలందరికీ ఎన్డీఏ కూటమి తరఫున శుభవార్త ఏంటంటే, మన జంగారెడ్డిగూడెం పట్టణ మున్సిపాలిటీ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ప్రమోషన్ పొందింది. దీనికి కారణమైనటువంటి పట్టణ కూటమి నాయకులు గత నెల ఇరవై మూడో తారీఖున స్థానిక ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి నేతృత్వంలో సంబంధిత ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారికి, తర్వాత మున్సిపల్ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటము, దాన్ని పరిశీలించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనటువంటి ముఖ్య అధినేత చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి జంగారెడ్డిగూడెం ప్రాంతం వైబిలిటీలో ఉంది, ఇది తప్పనిసరిగా గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అవ్వాలని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా జీవో జారీ చేసి దీన్ని అప్గ్రేడ్గా చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పట్టణ ప్రజలకి ముఖ్యంగా తెలియజేయ విషయం ఏంటంటే, గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అవటం వల్ల ఏమిటి ప్రయోజనం? గ్రేడ్ వన్ మున్సిపాలిటీ వల్ల మన పరిధి పెరుగుతుంది, అంటే సుమారుగా ఐదు ఆరు కిలోమీటర్ల వైబిలిటీ పెరుగుతుంది, పట్టణంలో డివైడర్లు, రోడ్లు పెరుగుతాయి, కేంద్రం నుంచి పదిహేను ఆర్థిక సంఘం గ్రాంట్స్ పెరుగుతాయి, ముఖ్యంగా విపరీతమైన గ్రాంట్స్ ఉంటాయి, అమృత పథకం నుంచి మనకు నిధులు వస్తాయి, స్మార్ట్ సిటీగా సెలెక్ట్ కాబడుతుంది, అండర్ డ్రైనేజీ పెరుగుతుంది. అలాగే మున్సిపల్ వాటర్ వర్క్స్ మనకి ఏదైతే జల్ జీవన్ మిషన్ ఉందో, జల్ జీవన్ మిషన్ నుంచి ఇంటింటికి నాళ ద్వారా ఇచ్చే మంచినీటి కార్యక్రమాలు కూడా విరివిగా పెరుగుతాయి. అంటే కేంద్ర గ్రాంట్స్ను సాధించుకోవడంలో గ్రేడ్ వన్ మున్సిపాలిటీ ఎక్స్ట్రాడినరీగా పనిచేయగలుగుతుంది. అట్లాగే ఇప్పటివరకు మనకి ఆఫీసర్స్ ఉన్న కమిషనర్స్ కానీ క్వాలిఫైడ్ కాదు, వాళ్ళంతా ప్రమోషన్ మీద నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి క్వాలిఫైడ్ అంటే ఐఏఎస్ క్యాడర్ కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సిటీని ఎలా డెవలప్ చేయాలి, ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఓన్లీ క్వాలిఫైడ్ ఆఫీసర్లకు మాత్రమే ఉంటుంది. కాబట్టి జేసీ లెవెల్లో ఆఫీసర్స్ మన జంగారెడ్డిగూడెం రావడానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, అలాగే స్థానిక నాయకత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.